పట అంటుంది అది. ఏర్లతో ఇట్లా పెడితే మళ్ళీ మళ్ళీ అంటున్నా. శంకర్ సేట్.
దాని పిలకలు దొడ్డాయ అయిపోయా కథ.
ఇంకా లేవు.
లేవు లేవు, అయిపోయి లేదు.
ఇక లేవా మళ్ళీ? లేవు ఇక.
దుల్ప గడ్డ దుల్ప.
ఇక లేవు.
సేమ్ అల్లం లాగానే ఉంది.
అట్లనే ఉంటుంది. ఇటు ఇట్లా అంటే ఇటు ఇట్లా చేతిలో పట్టి కొట్టు, అట్లా అట్లా.
ఏర్లు మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయా?
ఈ పిల్లలు వస్తాయి కదా, లేతే మళ్ళీ చిన్న ముక్కున్నా వస్తుంది.
అట్లా ఏర్లు మళ్ళీ నాతో.
అదొక ఆకు తెంపి ఆకులు వేసుకున్నాక కవర్లో పెడదాం మట్టి. అరుణ్, పెద్ద ఆకులు చూద్దాం ఇవి.
అరటాకు తెస్తున్నా.
ఈ అరటాకు, ఇది పుప్పడాకు. ఆ ఏరు అందులో భూమిలో పడేసేయి, వస్తే ఏదన్నా గడ్డి ఉంటే వస్తుంది.
ఈడికే ఉందాం ఇక.
ఆ ఏరు మళ్ళీ గుంత తీసి ఇవతలకి పెట్టు, ముదురు ఉందిగా.
ఒకవేళ తీసుకోవచ్చా మేడం? మేడం, ఇది ఇరవై వస్తా ఇది. సేమ్ అల్లం లాగానే వచ్చింది.
అల్లం లేకన్నా వచ్చిందిగా. ఇదేం మళ్ళీ చేయాలి?
కడుక్కోవాలి, ఏముంది, కడుక్కొని ఎండబెట్టుకొని మేము మిషన్కి వేస్తారు. ఇంకేముంది, దంచుకోవాలి అంటే.
ఇంకోటి ఉండగా ఇది అదే. మనం మూడే పెట్టేస్తాం, రెండే పెట్టేస్తామా?
ఇంకొకటి ఉంది మధ్యలో ఎన్నో
అయితే రెండు వచ్చినట్టు వచ్చింది.
ఏదో ఉంటుంది ఇంకోటి.
అంటే ఎక్కడ పోతాయి అన్నీ? అడ్డేకల్లో ఉంటాయి.
కొడవలి కొడవలు ఉడగొట్టిర్రా?
తెచ్చిన.
అదే అంటున్నా, మనకు అట్లా ఉంటుంది కదా, అందుకని
తెచ్చిన.
దూరం వచ్చింది ఇది.
ఇరిగిపోతా, నువ్వు కిందికి వెళ్ళి ఆగా.
దూరంకి వెళ్ళి తీస్తే గడ్డ గడ్డలే.
శంకర్ సెట్, శంకర్ సెట్, కిందికి వెళ్ళి తీద్దామా? ఇంకా దూరంకి వెళ్ది.
ఇంకా దూరం, ఇంకా దూరం, ఇంకా దూరం.
ఏం లేదు నాకు.
ఇరిగిపోయినా శంకర్ సెట్ ఆల్రెడీ దీంట్లోకి వెళ్ళి ఉన్నాయి.
చెట్టుకు చెట్టు పట్టుకో అరుణ్, లేపి అట్లా పట్టుకో. ఇటు ఇటు పెట్టు ఏర్లు, ఇటు పెట్టు ఏర్లు సూట్ తీయడానికి.
కొడుకు.
అట్లనే. ఇప్పుడు వాసన వస్తుంది చూడు దీంట్లో.
ఎక్కడ
ఇంకా ఉంది అది.
తోతుండే అందుకని.
లూజ్ లేసి చేతితో కదిలి.
పొడి పొడి చేసి శంకర్ సెట్.
ఆకులో పెడితే ఎంత మంచిగా అనిపిస్తుంది.
ఇది ఇంకో చెట్టు, వేరే ప్లేస్ ఇది.
అంతే.
ఇంకోటి.
లేవు, కచ్చిగులు ఉన్నాయి, అవి కచ్చిగున్నాయి. వద్దు వద్దు, పాలు రాలుతున్నాయి.
పాలు రాలద్దు తెంపి.
ఇప్పుడు లేవు.
ఎందుకు తీసుకో ఇంకా దగ్గర జూమ్ చేయాలంటే.
మూడు పసుపు మొక్కలు, మొత్తం మూడు పసుపు మొక్కల పసుపు అన్నమాట ఇది. మూడు సార్లు మూడు చోట్ల పెట్టాను.
వీడియో తీ, వీడియో తీ. ఇంకా ఉన్నాయి లోపల.
"first time thotala పెట్టి ప్రయోగం అన్నమాట, "first time ఇది. ఇది అక్కడనే తీసినాక అన్నే పొలంలో కడిగినాం అనమాట. కడిగి అక్కడనే సిమెంట్ దిమ్మ మీద ఆరేసాం. తర్వాత కవర్లు వేసి ఇంటికి తీసుకొచ్చినాం. ఇది ఇంటికి తెచ్చిన తర్వాత ఇట్లున్నాయి. నెక్స్ట్ డే గాలికి ఆరేస్తే ఇట్లున్నాయి. ఇట్లా పట్టుకొని తీస్తుంటేనే చేతికి ఇట్లా అంటకపోతుంది పసుపు. కట్ చేసి పెట్టుకుందాము అనేసి అన్ని చిన్న ముక్కలు కట్ చేసినాను. ఇట్లా కట్ చేస్తుంటేనే చేయికి ఇట్లా మొత్తం అంటకపోయింది. 2 రోజులు అయినా కానీ పోతలే, అంత బాగుంది పసుపు. పసుపు స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇవి కట్ చేసిన ముక్కలు చూస్తే మొత్తం 2 కిలోలు అయినాయి ఈ ముక్కలు. ఈ ఎండతో ఎంత అవుతుందో చూడాలి. ఏమనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి.